కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి నాయకత్వమే వర్ధిల్లాలి అంటూ కావలిలో వైసీపీ కీలక నేత జనిగర్ల మహేంద్ర యాదవ్ టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఆదివారం కావలిలోని మన్నెం గోపాలకృష్ణారెడ్డి కళ్యాణ మండపంలో జరిగిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కూటమి నాయకులు, కార్యకర్తల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఇటీవల వైసీపీకి రాజీనామా చేసిన జనిగర్ల మహేంద్ర యాదవ్ భారీగా తన అనుచరులు, పలువురు వైసీపీ నాయకులతో టీడీపీలో చేరారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి వారికి పార్టీ కండువా వేసి టీడీపీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేను మహేంద్ర యాదవ్ ను వారి అభిమానులు గజమాలతో సత్కరించారు. మహేంద్ర యాదవ్ మాట్లాడుతూ బాగా పనిచేసే ఎమ్మెల్యేలను అరుదుగా చెప్పుకుంటామని, వారిలో ఒకరు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అన్నారు. ఆయన నిరంతరం పనిచేస్తున్నారని, ఎప్పుడూ ఆయనదే గెలుపు అంటూ తెలిపారు. ఇక నుంచి కావ్య కృష్ణారెడ్డి నాయకత్వమే వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు.
కూటమి ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సర కాలము అయిన తరుణంలో ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ జరిగిన ఆ కార్యక్రమంలో మేము కూడా నా వంతుగా మేము కూడా ఒక మంచి కావలికి ఒక ఎమ్మెల్యే గారు ఒక వ్యక్తి ఉన్నాడు అని నమ్మకంతో మేము మా ప్రాంతంలో ప్రజలందరం కూడా వచ్చి ఒకసారి ఆ సమావేశంలో మన ఎమ్మెల్యే గారికి మేము కూడా మద్దతు తెలపాలని వచ్చాము. వచ్చినప్పుడు వారి గౌరవనీయులు పెద్దలు నాకు మాట్లాడే అవకాశం కూడా ఇచ్చారు. ఒకటే చెప్పాలి, మామూలుగా నేను చెప్పాలనుకునేది ఒకటి, మీరందరూ మేము చెప్పిన అందరికీ ఒకటి తెలుసు, ప్రజలందరూ ఒకటి గమనిస్తున్నారు. ఒక సంవత్సర కాలం ఒక ఎమ్మెల్యే గారు కావలి పట్టణంలో ఏం చేశారు అనేది మనం అందరం చూసాం. ఎందుకంటే మన ఇక్కడ ఉన్న వాళ్ళకే ఎక్కువ మందికి తుమ్మలపేట రోడ్డు వైపు వెళ్ళే పని ఉంటుంది. ఆ రూట్లో పోతా ఉంటే గుంతలకి ఆ బాధలు ఎంత ఇబ్బంది పడ్డామో మన అందరికీ తెలుసు. అది గెలిచిన వెంటనే ఆ రోడ్డును వేసిన ఘనత మన గౌరవ ఎమ్మెల్యే గారు సార్దేనని చెప్పి మనం అందరం అనుకోవాలి. అదేవిధంగా ట్రంక్ రోడ్డుని మీరు చూస్తున్నారు, అది ఎంత అందంగా ఉందో. అదేవిధంగా వైకుంఠపురం దగ్గర అన్నప్పగుంటగా అక్కడ ఎలా ఉండేది, ఆ ప్రాంతం ప్రజలు పడే ఇబ్బందులు అక్కడంతా పోయి చూస్తూ ఉండేవారు. దాన్ని కూడా సత్వరం పరిష్కరించారు సార్ వచ్చిన తర్వాత. అంటే సార్ ఉద్దేశం వేరే ఉద్దేశం లేదు, మీ అందరికీ తెలుసు. ఒకటే ఒకటి, ఒక సంవత్సరం అయితే ఆ సంవత్సరంలో ఎవరు ముఖస్థుతికో ఇంకోటికో ఇంకోటికో కాదు, ఆయన నచ్చని విషయాలని అందరు ప్రజలు అనుకుంటారు, చెప్తే చేస్తాడు అనే నమ్మకం ప్రజల్లో అందరిలో ఉంది అని ఆయన అందరికీ తెలుసు. ఆ చెప్పాడు, ఒక సంవత్సర కాలంలో ఏమేమి అభివృద్ధి చేశాడో చెప్పుకుంటూ పోతే నాకు తక్కువ ఎక్కువ టైం అవుతుంది. అది అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. ఆయనకి నిరంతరం ఈ సంవత్సరం కాలంలో ఒకే ఒకటి మనం గమనించాలి, సంవత్సర కాలం కావలి నియోజకవర్గంలోనే ఉండి ప్రజల్లో తిరిగిన ఒక గొప్ప నాయకుడు మన ఎమ్మెల్యే గారు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.
Hi Nellore, please subscribe to N3 TV.